Hi friends, welcome to Anu VLOGS. పిల్లలు నిద్రపోతున్నారండి. నేను 5, 5:30 కల్లా లేచేసాను. మార్నింగ్ వీళ్ళకి 6కి కరాటే క్లాస్ ఉంది. సో అందుకని ఎర్లీగా లేచి వాళ్ళని రెడీ చేసేయాలి. సో లేపి రెడీ చేసేసాను పిల్లల్ని. మన ఇంటి దగ్గర నుంచి ఒక 10 మినిట్స్ జర్నీ ఉంటుందండి క్లాస్కి. సో వాళ్ళ డాడీ పికప్ అండ్ డ్రాపింగ్కు, పికప్ డ్రాపింగ్ వాళ్ళ డాడీ కదా, ఆయన ఇంకా ఫ్రెష్ అవుతున్నాడు, రాలేదని. వాళ్ళు చూడండి ఎలా ఆడుకుంటున్నారో, వాళ్ళకి ఏం తోచట్లేదండి. వాళ్ళ డాడీ వచ్చాక క్లాస్కి బయలుదేరుతారు. సో వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎలా ఆడుకుంటున్నారో చూడండి. వాళ్ళ డాడీ వస్తున్నారు. వాళ్ళ డాడీ కూడా అదిగోండి బయలుదేరాడండి. ఇంకా పిల్లల క్లాస్కి బయలుదేరుతారు. క్లాస్కి వెళ్తుంటే బాబేమో వీడియో తీయొద్దు, ఎందుకు వీడియో తీస్తున్నామని ఫేస్ చూడండి ఎలా పెట్టాడు, కసురుకుంటున్నాడు వీడియో తీస్తున్నానని. చూడండి, పాపేమో నార్మల్గానే ఉంది, తను ఓకే అనింది. బాబు ఎందుకు మా పొద్దున్నే అంటున్నాడు. సో తను కసురుకుంటూ పోతున్నాడు. పాప చూడండి వాటర్ బాటిల్ తీసుకొని బాయ్ మా అంటూ బాయ్ చెప్పిపోతుంది. బయట వాళ్ళ డాడీ వెయిట్ చేస్తున్నారు. తను డ్రాప్ చేసి వచ్చేటప్పుడు మళ్ళీ పికప్ చేసుకొని వస్తాడండి ఒకేసారి. వాళ్ళు వచ్చేలోపు నేను ఇంట్లో పనంతా చేసుకోవాలి ఈ 1 అవర్లో. మళ్ళీ వాళ్ళకి స్కూల్ ఉంది కాబట్టి వాళ్ళు వచ్చేలోపు పనంతా అయిపోగొట్టేసుకుంటాను. వంటలని, బట్టలని, బయట ముగ్గని, ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ చేసేసుకుంటాను. సో నేను కూడా ఫ్రెష్ అయ్యి ఉంటాను ఒకేసారి. నెక్స్ట్ వాళ్ళు రాగానే వాళ్ళని ఫ్రెష్ చేసేస్తే స్కూల్కి రెడీ అయిపోతారు. సో వాళ్ళు బయలుదేరారండి. సో ఇంకా బయట పని అంతా చేసేసుకుంటాను. నిక్కీగాడు కూడా వచ్చేసాడు డోర్ సౌండ్ విని. పని చేసుకోవడానికి వెళ్తున్నాను. ఈలోపు అంట్లన్నీ తోమేశానండి, బట్టలు ఉతికేసాను, ఇల్లులు కూడా ఊడుస్తున్నాను. ఇందాకలే బయట ఊడ్చి పిల్లలు వెళ్ళేటప్పుడు వెళ్ళిన తర్వాత బయట ఊడ్చి ముగ్గు కూడా పెట్టేశాను. ఇంకా ఇల్లు ఊడ్చి బండలు తుడిచేయాలి. వాళ్ళు వచ్చేలోపు నేను కూడా స్నానం చేసేసి ఫ్రెష్ అయ్యి ఉంటాను. స్కూల్ టైం అవుతుంది కదండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Like and subscribe.